మా, గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning Madhu. Hi friends, good morning.
అదిరిపోయింది రోజు ముగ్గు అయితే.
అదిరిపోయింది. నీకేం కనపడుతుంది?
నిన్నటి మీద ఈరోజు సూపర్.
ఏం కనపడుతుంది చెప్పు ఈరోజు అందులో షేప్?
స్టార్ ముగ్గు.
స్టార్ ముగ్గు కనపడుతుందా? నాకు లిటిల్ హార్ట్స్ కనపడుతున్నాయి.
లిటిల్ హార్ట్సా?
అదే లిటిల్ హార్ట్స్ బిస్కెట్లు.
ఓ ఓకే ఓకే, అవి ఏదో ఇక్కడ ఉన్నా చూడు అవి. ఆ?
నాకు అలాగే అనిపిస్తుంది అది చూస్తుంటే.
అవును, నువ్వు చెప్పాక నాకు కూడా అనిపిస్తుంది.
సేమ్ అదే షేప్లో ఉన్నాయి అవి.
అవును, సూపర్.
చాలా బాగుంది, నాకు బాగా నచ్చేసింది.
అదిరిపోయింది. మా, ఈవినింగ్ ఏం ముగ్గేద్దాం అనుకుంటున్నావు?
మధు, ఈసారి నువ్వు ఎద్దు కానీ మొన్న వేసావు కదమ్మా నువ్వు, మంచిగా
మొన్న వేసాను కాబట్టి ఈసారి ప్రాక్టీస్ చేయలేదు నేను.
ప్రాక్టీస్ చేయలేదా? మరి పొద్దున్న సాయంత్రంగా టైం ఉందిగా, చెయ్యి.
బై సార్ నువ్వు వేయమ్మా, నేను కలర్ చేయడానికి హెల్ప్ చేస్తాను.
కలర్స్ వేస్తావా? సరే అయితే.
మా, ఏంటి రెండు చేతులతో ఏం తిప్పేస్తున్నావు?
మధు, న్యూ ఇయర్కి స్వీట్ చేస్తున్నాను. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. నేను స్వీట్ ఏం చేస్తున్నాను తెలుసా? సగ్గుబియ్యంతో బర్ఫీ చేస్తున్నా.
ఓ ఓకే,
సూపర్ ఉంటుంది. దా మరి రెండు ఇలా కలుపుకోకపోతే మరి మాడిపోతాయి కదా, అందుకని రెండు ఇలా తిప్పుతున్నాను అనమాట. మధు, మనకి స్వీట్ రెడీ అయిపోయింది కదా, సూపర్.
సూపర్, అదిరిపోయింది లుక్ అయితే.
మధు, ఇదిగో మనకి సగ్గుబియ్యంతో బర్ఫీ రెడీ.
సూపర్.
చక్కగా మనం ఇందులో బాదం వేసాము, మకాన వేసాము, అంతా నెయ్యి, చక్కగా సగ్గుబియ్యం సూపర్. మంచిగా పిల్లలకి పెడితే చాలా బాగుంటుంది. బయట కొనుక్కునే కన్నా ఇలా న్యూ ఇయర్కి ఒక స్వీట్ చేసుకుంటే, మనం అదే చేసుకున్నాం, ఇలా చేసుకుంటే సూపర్గా ఉంటుంది కదా. అండి ఇదిగోండి, ఎలా ఉంది చెప్పండి.
స్వీట్ చూస్తుంటే సూపర్ ఉంది కదా, కలాకండ్ స్వీట్లా ఉంది, చాలా చాలా సూపర్ ఉంది.
చాలా బాగుంది.
మా, ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నానో చెప్పు చూద్దాం.
వా, మోమోస్.
మోమోస్.
అది వెజ్జా నాన్ వెజ్జా?
మధు, ఈరోజు ఏంటి మరి మనం నాన్ వెజ్ తినమా?
ట్యూస్డే. తింటాం.
నాన్ వెజ్ తింటాం, పైగా డిసెంబర్ 31. అందుకని ఇదిగో ఇలా చేస్తున్నాను మోమోస్, చికెన్ మోమోస్.
సూపర్. ఓకే,
ఏదో స్పెషల్ ఉండాలి కదా, డైలీ వండుకుని ఏం తింటాంలే, ఈరోజు వెరైటీగా స్పెషల్ డే కాబట్టి స్పెషల్గా వండాలని చెప్పేసి నీకు చికెన్ మోమోస్ చేస్తున్నా, ఓకేనా?
సూపర్.
ఎలా సాస్ చేస్తాను, ఎలా వచ్చినాయి చెప్పి.
మరి అందులో సాస్ చేస్తావా? సూపర్ వచ్చే రకరకాల షేపులు చేసుకుంటారు.
బోల్డ్ షేపులు ఇలా రౌండ్గా చేసేస్తున్నారు, అన్ని చేసేస్తున్నారు. ఇదిగో నేనైతే ఇలా చేశాను, ఇంకోసారి ఇంకోలా చేస్తాను, సరేనా?
ఓకే సరే.
ఇప్పుడైతే ఇలాగా
మరి సాస్?
సాస్ చేస్తాను, ప్రొద్దునే చేస్తాను. ఇదిగో టమాటా సాస్ రెడీ.
ఓ సూపర్.
ఇంకా
రెండు అది కూడా అయిపోతే రెండు తింటే సూపర్ ఉంటుంది.
ఇంకా ఉడకడమే లేటు, ఇంకా చేసేసి. ఏ
సరే, ఆ స్టఫింగ్ ఏది చూపించు.
ఇదిగో
వా, సూపర్.
మధు, మనకి చికెన్ మోమోస్ రెడీ.
సూపర్.
తినేద్దాం Madhu.
Okay,
Chicken momos tomato sauce ready.
super.
ఎప్పుడు తినేద్దామా అని ఉంది. ఏ ఆహా, సూపర్. బా సూపర్ అని కూడా చెప్పకూడదు, ఇంకా ఏదో ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ.
ఇంకా ఎక్కువ,
చాలా బాగుంది.
నాకు ఆగట్లేదు.
అద్దరిపోయి భలే ఉంది మాది టమాటా సాస్, ఇది కూడా సూపర్ కదా, హైలైట్.
అదిరిపోయింది.
మన డిసెంబర్ 31 స్పెషల్ సూపర్.
సూపర్ ఉన్నాయమ్మా,
చాలా చాలా బాగుంది. లోపల స్టఫింగ్ అది కూడా సూపర్ కదా.
సూపర్గా కుదిరింది. అవును, చాలా బాగుంది. సూపర్.
అదిరిపోయింది.
ఏం చేస్తున్నావు?
కేక్ చేస్తున్నాను మధు, న్యూ ఇయర్ కోసం. అందరికీ ముందుగా అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
ఏం కేక్ చేస్తున్నావు?
Vanilla cake.
Okay.
Madhu, మనకు ఇప్పుడు కేక్ ఇదిగో ఏం అంటుకోవట్లేదు కదా, రెడీ అయిపోయింది.
అవును, సూపర్.
ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. మధు, మనకి కేక్ రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టుకున్నాను.
సూపర్.
ఇప్పుడు ఇదిగో
డీమాల్ చేయి.
ఓకే.
బా,
మనకి cake ready. Okay,
I love you అమ్మా.
I love you Madhu. చక్కగా స్పాంజీ లాగా బాగా వచ్చింది కదా, చక్కగా.
అవును.
ఇదిగో కదా, మనకి సాయంత్రం జనవరి 1 న్యూ ఇయర్కి కట్ చేయడానికి కేక్ రెడీ.
సూపర్.
ఓకే,
ఓకే అమ్మా, నేను వేసిన ప్యాన్ కేక్ ఎలా వచ్చింది?
చాలా బాగా వచ్చింది మధు, సూపర్గా వచ్చింది. ఇదిగో ఎంత బాగా చేసావో. కాదు, కేక్ బ్యాటర్ ఉంచామా, ప్యాన్ కేక్ వేసుకుంటానంటే ఉంచాను. ఇదిగో ఇలాగా వేసుకోవడం.
ఒక సైడే మాడింది, ఇంకో సైడ్ మనం తినేసాం చూడు.
అదేలే ఒలుచు తిన్నాను ఇంకా తప్పుతుందా. ఇదిగో ఇక్కడ చూడు, ఇటురా, ఇలా వేసుకోవాలి. ఇలా
అది నాకు మంట ఎక్కువ పెట్టేసింది అనుకుంటా.
సిమ్లో పెట్టుకొని చక్కగా ఇదిగోలాగా మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఓకే,
నవ్వుతుంది మా మాధురి వేసిన ప్యాన్ కేక్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి మీరు అందరూ కూడా.
వద్దు.
ఇదిగో ప్యాన్ కేక్ ఎలా వచ్చింది?
సూపర్.
సూపర్ స్పాంజ్ లాగా దూది లాగా భలే ఉంది తెలుసా. ఇదిగో మధు, ఇలా కూడా ట్రై చేయమంటాను.
వద్దు,
ముందు మాధురి వంట చేస్తే చూడాలని అలా అనుకుంటున్నారు మధు, చాలా కమెంట్ నిన్ను అడుగుతున్నారు. ఇదిగో మాధురి వేసినట్టు కనుక ఇలా ఫస్ట్ ట్రై చేయండి, అది ఎలా ఉందో.
అది మాడగొట్టుకోమంటున్నావేంటి
లేదు, నువ్వు వేసినట్టు కూడా చూపించేసాక అప్పుడు
అమ్మ? నేను ఏదో పని మీద అటు వెళ్ళాను కాకపోతే ఫ్లేమ్ కొంచెం హై అయ్యింది అంతే.
ఆహా, మరి ఇక్కడ వంట చేస్తే అలాగే వెళ్ళి టీవీ కాడ కూర్చుంటే అలాగే ఉంటుంది.
అమ్మా, బిర్యానీ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది, సూపర్ కుదిరింది. ఎంత బాగుందో. నువ్వు తిన్నావు కదా, ఎలా ఉంది చెప్పు.
సూపర్ ఉందమ్మా, చాలా బాగా చేసావు, అదిరిపోయింది,
కదా, బాగుంది చాలానే. పైగా చికెన్ కూడా చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంది కదా, బాగానే.
చాలా బాగా కుక్ అయింది,
మసాలాలు అది నెయ్యి ఫ్లేవర్ సూపర్ అదిరిపోయింది.
అంత పర్ఫెక్ట్.
బాగా కుదిరింది.
నాకైతే బాగా నచ్చింది ఈసారి.
ఇంకా అందుకే నెమ్మదంగా కూర్చొని ఇలా తిందామని కూర్చొని తింటున్నాను.
ఏంటి కనుక అంత లేట్గా తింటున్నావు?
మీ అందరికి పెట్టే తింటున్నానండి ఇప్పుడే. కూర్చొని నిమితంగా తినచ్చు కదా అనేసి.
అవును, చాలా లేట్ అయిపోయింది మరి.
ఎలా ఉంది ఆడ బిర్యానీ?
చాలా చాలా సూపర్గా కుదిరింది, చాలా బాగుంది. ముక్కు బాగా ఉడికింది, ఆ టేస్ట్ ఉంటే అమ్మ సూపర్ ఉంది అది. చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఈ రోజు అన్ని ఐటమ్స్ అదిరిపోయినాయి.
అదిరిపోయింది.
అదిరిపోయినాయి.
మసాలా బాగా కుదిరింది, అదిరిపోయింది.